నమస్తే, welcome to Rudra TV. Power star Pawan Kalyan ఇటీవలే ఓజీ మూవీతో బ్లాక్ బస్టర్ అందుకున్నారు. ఆయనకు చాలా ఏళ్ల తర్వాత హిట్ పడింది. ఇంకా చెప్పాలంటే అత్తారింటికి దారేది తర్వాత ఆ స్థాయి హిట్ రాలేదు. వకీల్ సాబ్, భీమ్లా నాయక్ పర్వాలేదనిపించినా బ్లాక్ బస్టర్స్ గా నిలవలేకపోయాయి. చివరి రెండు సినిమాలు బ్రో, హరిహర వీరమల్లు బాగా డిసప్పాయింట్ చేశాయి. దీంతో దాదాపు 12 ఏళ్ల అభిమానుల నిరీక్షని ఓజీతో తెరదించారు పవన్. సుజీత్ దర్శకత్వంలో రూపొందించిన OG movie ఏ రేంజ్ లో హిట్ అయిందో తెలిసిందే. దాదాపు 300 కోట్లకు పైగా వసూళ్లని రాబట్టింది. ఈ ఏడాది తెలుగులో అత్యధిక వసూళ్లని రాబట్టిన చిత్రంగా నిలిచింది. అంతేకాదు, పవన్ కెరీర్ లోనే అత్యధిక కలెక్షన్లని రాబట్టిన మూవీగాను నిలిచింది. ఇంకా ఇది థియేటర్లలో సందడి చేస్తోంది. ఈ నెల 23న ఓటీటీలోకి రాబోతోంది. ఈ క్రమంలో ఓజీ సక్సెస్ సెలబ్రేషన్స్ లో పవన్ కళ్యాణ్ తన సంతోషాన్ని పంచుకున్నారు. ఓజీ ఇచ్చిన సక్సెస్ జోష్ తో ఓజీ యూనివర్స్ చేయడానికి రెడీ అని తెలిపారు. దీంతో ఫ్యాన్స్ అంతా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఈ క్రమంలో ఇప్పుడు ఆయనకు సంబంధించిన కొత్త ప్రాజెక్టులు తెరపైకి వచ్చాయి. పవన్ ఓజీనే కాదు, ఇతర సినిమాలు కూడా చేసేందుకు రెడీ అవుతున్నారని అంటున్నారు. పవన్ గతంలో సురేందర్ రెడ్డి దర్శకత్వంలో ఓ సినిమా చేయాల్సి ఉంది. దీనికి రామ్ తాళ్ళూరి నిర్మాత. ఒకవేళ పవన్ నెక్స్ట్ మూవీ చేస్తే ఈ ప్రాజెక్ట్ మొదటగా ఉంటుందట. ఆ తర్వాతనే ఓజీ ప్రీక్వెల్, సీక్వెల్ ఉంటాయని టాక్. అంతేకాదు, ఇప్పుడు కొత్తగా మరో రెండు సినిమాలు తెరపైకి వచ్చాయి. పవన్ కళ్యాణ్ తో నిర్మాత దిల్ రాజు సినిమా చేసేందుకు ప్లాన్ చేస్తున్నారట. ఎంటర్టైన్మెంట్ కి కేరాఫ్ గా నిలిచిన అనిల్ రావిపూడి దర్శకత్వంలో సినిమా చేయాలని భావిస్తున్నారు. Anil Ravipudi mark entertainment, Pawan mark సందేశం మేళవింపుతో దీన్ని తెరకెక్కించాలని భావిస్తున్నారు. ప్రస్తుతం దీనికి సంబంధించిన చర్చలు జరుగుతున్నాయి. పవన్ ని ఒప్పించేందుకు దిల్ రాజు, అనిల్ రావిపూడి గట్టిగా ట్రై చేస్తున్నారట. మరి పవన్ ఒప్పుకుంటాడా అనేది తెలియాల్సి ఉంది. కానీ ఇది మాత్రం సోషల్ మీడియాలో గట్టిగా చక్కర్లు కొడుతోంది. డిప్యూటీ సీఎం గా బిజీగా ఉన్న ఆయన సినిమాలు చేసేందుకు టైం పాసిబిలిటీ ఉంటుందా అనేది పెద్ద ప్రశ్న. ఇంతకు ముందు ఒప్పుకున్న సినిమాలు పూర్తి చేయడానికే ఏళ్లు పట్టాయి. వాటిని కూడా డూప్లతోనే ఎక్కువగా నడిపించారు. ఇలాంటి సమయంలో కొత్త సినిమాల విషయంలో పవన్ అంత రిస్క్ చేస్తారా అనేది ఆసక్తికరంగా మారింది. ఇదిలా ఉంటే ఈ సినిమాలే కాదు, ఇప్పుడు మరో క్రేజీ దర్శకుడు పేరు తెరపైకి వచ్చింది. వరుసగా ఫ్లాప్ సినిమాలు తీస్తూ వస్తున్న మెహర్ రమేష్ సైతం పవన్ తో మూవీ చేసేందుకు రెడీ అవుతున్నారట. ఆయనతో సినిమా చేయాలని గట్టిగా ప్రయత్నాలు చేస్తున్నారట. ఈసారి హిట్ కొట్టాలనే లక్ష్యంతో మెహర్ పావులు కదుపుతున్నారట. పవన్ ఇమేజ్ ని క్యాష్ చేసుకోవాలని, తానేంటో నిరూపించుకోవాలని అనుకుంటున్నారట. ఓ డిఫరెంట్ కథతో పవన్ ని అప్రోచ్ అయ్యే ప్రయత్నం చేస్తున్నారని సమాచారం. హరిహర వీరమల్లు సినిమా నుంచి మెహర్ రమేష్ పవన్ ని తరచూ కలుస్తున్నారు. ఈ క్రమంలోనే ఆయన్ని కన్విన్స్ చేసే ప్రయత్నం చేస్తున్నారట. ఇదే ఇప్పుడు టాలీవుడ్ లో హాట్ టాపిక్ గా మారింది. మెహర్ చివరగా చిరంజీవితో భోళా శంకర్ వంటి డిజాస్టర్ తీసిన విషయం తెలిసిందే. ఈ విషయం తెలిసి పవన్ ఫ్యాన్స్ ఆందోళన చెందుతున్నారు.
ఓజీ ఇచ్చిన సంతోషం లేకుండా చేస్తున్నారని అంటున్నారు. అయ్యా నీకు దండం పెడతాం, ఆయనతో మాత్రం సినిమా వద్దే వద్దు అంటూ రిక్వెస్ట్ చేస్తున్నారు. రిటైర్మెంట్ ప్లాన్ ఏమైనా చేస్తున్నారా అని, వామ్మో అజ్ఞాతవాసానికి పంపాలని గట్టిగా నిర్ణయించుకుంటున్నారా ఏంటి అని సెటైర్లు వేస్తున్నారు. మొత్తానికి పవన్ తో మెహర్ రమేష్ అనే వార్తతోనే ఫ్యాన్స్ అంతా టెన్షన్ పడుతుండడం గమనార్హం. మరి ఇప్పుడున్న పరిస్థితుల్లో పవన్ ఆ రిస్క్ చేస్తాడా లేదా అనేది చూడాలి. ఇది ఇవాల్టి అప్డేట్. మరో అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.